నందిపేట మండలం వెల్మల్ గ్రామ తాజా మాజీ సర్పంచ్ మచ్చర్ల సాయమ్మ పెద్ద గంగారాం దంపతులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో సోమవారం చేరారు. సర్పంచ్ తో పాటు గ్రామ బీఆర్ఎస్ నాయకులు గంగాధర్, శ్రీకాంత్, చిన్న గంగన్న, సాయుల, గురు, రమేష్, జిఆర్, గంగాధర, పోషెట్టి, భోజన్న, శ్రీను, సాయన్న, నడిపి నాగన్నలు పార్టీలో చేరారు. వీరికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ Nizamsagar distributary committee chairman Malla Saireddy, party Nandipet మండల అధ్యక్షులు మంద మహిపాల్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉప అధ్యక్షులు ఇంద్రుడు, వెల్మల్ గోపి, పిప్పేరా సాయిరెడ్డి, ప్రశాంత్, చీమరాజపల్లి ఎంపీటీసీ శ్రీనివాస్, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వినయన్న గారి నాయకత్వం, వినయన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి
దా తాత వచ్చేయ్, ఇక్కడ సైడ్ వచ్చేయ్. రైట్.
ఏ బాబా ఇట్రా. దా, మేఘాలయ.